హలో అండి, welcome to my YouTube channel Padma's kitchen. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి కందిపప్పుతో ఎండుమిర్చి పప్పు చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది. ఇందులో చింతపండు కానీ నిమ్మరసం కానీ ఏది యూస్ చేయము. ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం యాడ్ చేసుకోవచ్చండి. ఈ చిన్న గ్లాస్తో పప్పు తీసుకున్నాను. ఒక గంట పాటు నానబెట్టానండి కడిగేసి. తర్వాత వాటర్ తీసేసి మంచినీళ్ళు పోసేసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేయండి, 1 టీ స్పూన్ ఆయిల్ వేయండి. తర్వాత ఒక 5-6 ఎండుమిరపకాయలండి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి పప్పులోకి యాడ్ చేసేసేయండి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కూడా ముక్కలుగా చేసి వేసేసుకోండి. మనం ఎండుకారం ఏమీ యాడ్ చేయము ఇందులో. సో ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ సన్న ముక్కలుగా తరిగి వేసుకోండి. వెల్లుల్లి కూడా 5-6 రెబ్బలు వేసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర, గుప్పెడు కరివేపాకు వేయండి. ఈ కరివేపాకు వేయడం వల్ల పప్పు ఫ్లేవర్ చాలా బాగా వస్తుందండి ఇందులోనే ఉడకడం వల్ల. తర్వాత 2 మీడియం సైజ్ టమాటోలు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేయండి. 1 టీ స్పూన్ కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి కరెక్ట్ 3 విజిల్లు వచ్చేంత వరకు సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. అంటే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి పప్పును ఉడికించుకోవాలి. చక్కగా ఉడికిపోతుంది. చూడండి, పప్పు ఉడికిపోయిందండి. 3 విజిల్స్ వచ్చేసాయి. ఇప్పుడు మూత తీసేసి చూద్దాము. చూడండి, పప్పు మిర్చి అన్నీ కూడా ఉడికిపోయాయండి. ఇప్పుడు దీనికి 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసుకుందాం. ఫస్ట్ ఇలా 1 టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసి పప్పు గుత్తి తీసుకొని మ్యాష్ చేసుకోవాలండి. మరీ మెత్తగా చేసుకోవద్దు, కొంచెం పలుకుగానే ఉండాలి పప్పు, అప్పుడే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చిమిర్చి టమాటోలు కొంచెం నలిగేంత వరకు మెదుపుకోండి. అండ్ ఆ తర్వాత మీకు అవసరమైతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి. గట్టిగా ఉంటేనే బాగుంటుంది. ఇది గట్టి పప్పులాగా చేసుకొని కొంచెం రసం తోడుగా పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఇప్పుడు ఈ పప్పులో తాలింపు వేద్దామండి. తాలింపుకి ఒక చిన్న కడాయి పెట్టేసి అందులో పప్పుకు సరిపడా ఆయిల్ వేసి నూనె కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు తక్కువగానే వేసానండి నేను, ఆల్రెడీ కారంగా ఉంది కాబట్టి. తర్వాత కొన్ని కరివేపాకు రెబ్బలు, వెల్లుల్లి పప్పులోనే వేసాను కాబట్టి మళ్ళీ పోపులో వేయటం లేదు. తర్వాత కొంచెం ఇంగువ యాడ్ చేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపుని పప్పులోకి కలిపేద్దాము.
స్మెల్ అయితే అద్దిరిపోయిందండి, అసలు చాలా బాగుంది. తప్పకుండా మీరందరూ ఇంట్లో ట్రై చేయండి. ఇది చపాతీలోకి, రైస్లో కూడా చాలా బాగుంటుందండి. సో ఇంట్లో అందరూ తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదండి నేను ప్రిపేర్ చేసిన ఎండుమిర్చి పప్పు. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నాకు లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. Please subscribe my channel and support me.